రెండో అంశం, ఆడుదాం ఆంధ్ర కోసం అగచాట్లు. ఎవరో ఒకసారి లేగండమ్మా.
సార్ మీ పార్టీ ఎమ్మెల్యే అయినా?
ఓకే, క్లియర్గా కనపడిందా? ఇలా ఎత్తుకుని బ్రూస్లీ లాగా అలా తలకాయ కొట్టేసింది ఎవరంటే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారి కాలనీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గుడి కూడా కట్టాడు ఆయన. ఆయన బహుశా కరాటే మరి చిన్నప్పుడు నేర్చుకుని ఉంటారు ఆ బ్రూస్లీ ఇన్స్పిరేషన్తో. మరి ఆడుదాం ఆంధ్ర అని చెప్పి మరి యువతని ఉత్తేజపరచడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు మరి ఏ ఉద్యోగాలు మనం యువతకి ఇవ్వలేకపోయాం, ఒక వాలంటీర్ ఉద్యోగం తప్ప, మరి యువతని ఒక ఆట ఆడుకుందాం అనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ గేమ్స్ ముందు 40 కోట్లు అన్నారు, తర్వాత 90 కోట్లు అన్నారు. ఆ బడ్జెట్ ఇప్పుడు ఎంతో 130 కోట్లు 140 కోట్లు పెరిగిందట. అలా అలా పెంచుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లకి ఏ ఉంటుందో పోతుందో తెలియదు మనకి పార్టీ. సో పబ్లిసిటీ అంతా ఎమ్మెల్యే ఫోటో, ముఖ్యమంత్రి గారు మెయిన్ ఆడుదాం ఆంధ్ర అని, ఆయన క్రికెట్ బ్యాట్ ఆయన్ని పక్కన ఇదిగో ఇలాగా ఈ ఎమ్మెల్యేలు కూడా వచ్చి రాని ఆటలతో మరి ఆయన ఇలా తలకాయ కొట్టి నిప్పుల్లో మరి మొత్తం ఆయన ఇలా హాస్పిటల్లో ఉన్నారని చెప్పి తెలిసింది ఒకరోజు. మరి ఆయన జుట్టు కాల్చుకోవటం జరిగింది. మరి ఇలాగే ఏదో ముఖ్యమంత్రిని ఇంప్రెస్ చేద్దామని మీరందరూ కూడా వచ్చిరాని ఆటలతో ఇలాగా ఆడేసి నవ్వుల పాలు అవ్వద్దని, అదే మిలియన్ వ్యూస్ ఉన్నాయి దానికి, బియ్యం మసూన్ రెడ్డి గారి కరాటేకి అవసరం ఇదంతా ఆలోచించండి ఎమ్మెల్యేలు. ఇక ఎంపైర్లు దొరకట్లేదట ఈ క్రీడలు నిర్వహించడానికి. ఎంపైర్లు దొరకకపోతే ఏముంది, ఈ వాలంటీర్లు వేసేయండి ఎంపైర్లుగా అని చెప్పి చెప్పారట ముఖ్యమంత్రి గారు. సార్ వాళ్ళకి అసలు ఆటల గురించి ఏం తెలియదు సార్ అంటే, ట్రైనింగ్ ఏమంటే మనం టోఫెల్ నేర్పిస్తున్నాం, 5 లాంగ్వేజెస్ నేర్పిస్తున్నాం స్కూల్స్లో, ఆ మాత్రం వాలంటీర్లు ఎంపైర్లు చేయలేరా అని చెప్పి మరి ఆయన చెప్తే రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కరువా అని ఇప్పుడు అసలు ఆ 10th class చదువుకున్న ఈ కన్నాలు వేసేవాళ్ళని, రేపులు చేసేవాళ్ళని, ఈ బ్యాచ్ అంతా ఉన్నారు కదా, వాళ్ళని ఇప్పుడు ఎంపైర్లుగా మారుస్తున్నారట. సో కబడ్డీ కోత ఎలా పెట్టాలి, ఎలా అంటుకుని వచ్చేయాలి, అంటుకున్నప్పుడు పట్టుకుంటే అలా అవుట్ అని ఇలాంటివన్నీ నేర్పిస్తారట. సరే, కబడ్డీ అంటే ఈజీగా నేర్పించారు. మరి ఇప్పుడు క్రికెట్లో ఎంపైరింగ్ అంటే మరి మామూలుగా దానికి చాలా తతంగా ఉంటుంది. ఏదో అవుట్ అయ్యాడంటే మరి ఏదో స్క్రీన్ మీద చూస్తే కానీ మనకు తెలియట్లే. మరి ఇప్పుడు ఇన్ని లక్షల మందికి ఎక్కడ స్క్రీన్లు పెడతారు అంటే వాలంటీర్ అవుట్ అంటే అవుట్. సో అలా అప్పుడు వాలంటీర్లు ఎవరికి ప్రైజ్ ఇవ్వాలన్నా కూడా ఏ టీంని ఎత్తేయాలంటే ఆ టీంని ఎత్తేస్తాడు, ఏ టీంని ఇవ్వాలంటే ఆ టీంకి వాలంటీర్ ఇస్తాడు. ఎందుకంటే క్రికెట్ తెలిసిన వాళ్ళు దొరకరు, ఎవరో మగవాళ్ళు ఆడాలో 10వ క్లాస్ చదువుకున్న వాళ్ళు ఉంటారు. అసలు వాలీబాల్ అసలు బాల్సే లేవట, అన్ని బాల్స్. మరి ఇప్పుడు వాలీబాల్ ఏ బాల్తో ఆడిస్తారో తెలియదు. ఏదో ఊరికైనా బాల్ ఉందని ఊరికి ఎలాగాను అలా ఎక్స్ప్రెషన్ ఇయ్యని చెప్పి ఈ వాలంటీర్ ఆడవుటానో లేకపోతే ఈ నెగ్గాడనో చెప్తాడో మనకు తెలియదు. అసలు గ్రౌండ్ లేవు, ఎక్కడో దగ్గర ఎవరిలో ఒకళ్ళు ఖాళీ చేయించి ఏదో ఒక ఆట ఆడించి అయినట్టుగా రాయించడం. ఇవన్నిటికన్నా అతి ముఖ్యమైన సమస్య ఇవాళ ప్రముఖ దినపత్రికలో కూడా వచ్చింది. అదేంటంటే పరీక్షలు. ఇప్పుడు నాకున్న సమాచారం ప్రకారం మార్చ్ మొదటి వారంలో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది. సో మార్చ్ రెండో వారానికల్లా పరీక్షలన్నీ కంప్లీట్ చేసుకోవాలి.
స్వామి
అంటే ఒక నెల రోజులు, 2 నెలల ముందు విద్యార్థులు చాలా శ్రద్ధగా చదువుకోవాలి.
ఉన్నాడు గణేష్.
ఇప్పుడు వాళ్ళు చదువుకోవాలి అంటే ఇప్పుడు మొదలెడుతున్నారు.
ఉన్నాడు ఉన్నాడు కింద ఉన్నాడు
రేపు 15వ తారీఖు నుంచి ఫిబ్రవరి మొదటి వారం దాకా ఈ ఆటలు ఆడాలట.
ఉన్నాడు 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 కెమెరామెన్ ఉన్నాడు.
ఈ వచ్చి రాని ఆటలు నేర్చుకుని ఎంపైర్ ఏమో నేర్చుకుని సారీ, వాలంటీర్ ఏమో నేర్చుకుని ఎంపైరింగ్ చేస్తారట. ఈ ఆట రాని విద్యార్థిని విద్యార్థులు ఆ ఊర్లో జనం ఆట నేర్చుకుని ఇప్పుడు పార్టిసిపేట్ చేసి మరి ఈ ఏజ్లో మరి పార్టిసిపేట్ చేస్తే కాళ్ళు ఎరగవచ్చు, చేతులు ఎరగవచ్చు, పార్టిసిపేట్ చేయాలి లేదా కనీసం చూడాలి అని పెట్టుకున్నారు. ఇది కేవలం డైవర్షన్ చేయడానికి, పబ్లిసిటీ కోసం, యువతలో ఏమన్నా మార్పు వస్తుందేమో పాపం ఇంత చేస్తున్నారు కదా అని మార్పు కోసం, పబ్లిసిటీ కోసం తప్ప వేరే ఏమీ లేదని అర్థమైంది. కానీ అదేదో ఒక 3 నెలల ముందు పెట్టుకుని ఉంటే ఏదో గుడ్లో మెల్లగా ఉండేది. ఇప్పుడు ఈ పరీక్షల ముందు విద్యార్థులు చదువుకోవాల్సిన ఈ సమయంలో మరి ఈ రకంగా మరి ఆయన ఈ ఆటల్ని ముఖ్యమంత్రి గారు ఆయనకి ఎందుకు వచ్చిందో ఐడియా, ఏ పనికి మాలినోడు ఇచ్చాడో, ఇప్పుడు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఆల్రెడీ బైజూస్ అన్నారు, మరి ఆ బైజూస్ వాడు మనం కాలు పెట్టిన వేళ విశేషం అడవుటు. ఇప్పుడు జీతాలు ఇవ్వటానికి మన ఆయనకున్న ఇల్లును కూడా తాకట్టు పెట్టి ఒక 100 కోట్లు అప్పు చేశారంట. మరి నెక్స్ట్ మంత్ మరి ఇప్పుడు బైజూసే ఎత్తిపోతే మరి ఈ కొన్న ల్యాప్టాప్లు, అందులో కంటెంట్లు, ఈ అన్నిటికీ జవాబుదారీ ఎవరు? ఈ విద్యా విధానంలో అసలు విద్యా విధానాన్నే స్మాష్ చేశారు, ఇంకా రకరకాలుగా స్మాష్ చేయాలని చూస్తున్నారు. అది మనం ఇంకో రోజు విద్యా విధానాన్ని ఈయన ఎలాగ విధ్వంసం చేశాడు అన్నది తర్వాత మాట్లాడుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆడదాం ఆంధ్రాకి మనం రెస్ట్రిక్ట్ చేసుకుంటే మరి ఇప్పుడు బలవంతంగా ఈ పిల్లల్ని ఈ ఆటల ట్రైనింగ్కి ఇళ్ళకి పంపకపోతే మరి వారి తల్లిదండ్రులకు ఉన్న రాయితీల్ని రద్దు చేస్తామని చెప్తున్నారట ఈ ఎంపైర్లుగా మారబోతున్న వాలంటీర్లు. సో మరి దీనికి పరిష్కారం ఏమిటి? మరి విద్యాశాఖ మంత్రి గారైన బొత్స సత్యనారాయణ గారు టీచర్లని రఫాడిస్తున్న కూడా ప్రవీణ్ ప్రకాష్, టీచర్ని రఫాడిస్తున్న ప్రవీణ్ ప్రకాష్, మీరిద్దరూ కలిసి ఏదన్నా ముఖ్యమంత్రి గారికి చెప్పి నిజంగా ఆట వచ్చిన వాళ్ళని ఆడించండి తప్ప ప్రతి విద్యార్థిని బలవంతంగా ఆడించి వారి భవిష్యత్తుని నాశనం చేయొద్దని, కావాలంటే అదే బియ్యం మధుసూదన్ రెడ్డి గారి లాగా ఎవరెవరికి ఏ ఏ ఆటల్లో ఉన్నా ఎమ్మెల్యేలందరికీ ఆటలు నిర్వహించండి.
ఈ పార్లమెంట్ లోక్సభలోకి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఒకసారిగా చొచ్చుకొని వచ్చారు.
ఎప్పుడు?
ఎంపీలంతా కూడా ఒకసారి భయాందోళనకు గురై బయటకు వచ్చేసారు. దాన్ని ఎట్లా చూస్తారు? సెక్యూరిటీ ల్యాప్స్ అని అంటారు.
Today?
Yes, right now, immediate today.
They fall from gallery.
Oh my God!
They fall from gallery.
They went through.
మీరు ఎట్లా చూస్తారు?
The jump from గ్యాలరీయా
Yes, sir.
మీరు లోక్సభ ఎంపీ కొద్దిసేపు సెషన్ వెళ్ళి వచ్చారు కదా, ఎట్లా చూస్తారు? జనరల్ గా ఎంపీలందరినీ కూడా లోపలికి అనుమతిస్తారు, మీకు కార్డు ఐడి కార్డులు ఉంటాయి. కానీ ఒక్కసారిగా కొత్త పార్లమెంట్ లోకి గుర్తు తెలియని వ్యక్తులు రావడం ఎట్లా చూస్తారు? సెక్యూరిటీ ల్యాబ్స్ అనేది కూడా కొంతమంది ఎంపీలు చెప్తున్నారు.
అంటే విజిటర్స్ గ్యాలరీ నుంచి వచ్చారంటున్నారు కదా, ఏమో. ఇది సరిగ్గా డిసెంబర్ 13, 2001 మేము ఆ రోజు కూడా నేను ఢిల్లీలో ఉన్న, నేను పార్లమెంట్ సభ్యుడిని కాదు, కానీ మా రామానాయుడు గారు ఇంట్లో లంచ్ ప్లాన్ చేసుకున్నాం ఆ రోజు. అనుకోకుండా ఇదంతా జరగటం నాకు ఇంకా బాగా గుర్తు. ఇవాళ అప్పుడు మృతి చెందిన వాళ్ళకి నివాళి అర్పించాం. మరి ఇందులో డెఫినెట్గా ఇదే రోజు ఇలా జరిగింది అంటే ఏదో కుట్ర ఉందనే మనం భావించాలి. దీన్ని చాలా లోతుగా చూడాలి. It's really shocking. నేను ఈ రచ్చబండ ఉందని చెప్పి నేను ఇక్కడికి వచ్చేసా. ఎన్ని గంటలకి? 1 o'clock, కొద్దిసేపటి క్రితం.
కొద్దిసేపటి కదా సార్
అంటే పార్లమెంటు లంచ్ బ్రేక్ ఉండి ఉంటుందిగా,
చేస్తారు అంటే ఆల్రెడీ ఎంపీలంతా ఉన్నారు, ఒక్కసారిగా దూసుకొచ్చేస్తున్నారు.
ఉన్నారు. ఓ ఒక్క నిమిషం.
రాజ్యాంగాన్ని కాపాడాలంటూ నినాదాలు చేశారంట.
అమ్మా అయ్యి బాబోయ్, దూకేశాడు, బలలెక్కాడు. Too much.
ఇంత పెద్ద security వ్యవస్థ ఉంటుంది, ఎట్లా చూస్తారు?
Okay,
అంటే గతంలో మీరు చాలా సందర్భాలు వెళ్తుంటారు, నార్మల్ public అయితే రానియరు.
They thrown something also inside that chamber.
I think tomorrow onwards galleries also they won't allow.
hello అన్న,
Anyhow, ఇది హఠాత్ పరిణామం.
అది
ఇంకొన్ని సబ్జెక్టులు రేపు మాట్లాడుకుందాం. నిన్న కోర్టులో జగన్ రాజధాని వ్యవహారం ఏమైంది, అది కొంచెం డీటెయిల్గా చర్చించుకోవాల్సిన అంశం, అది రేపు మాట్లాడదాం. ఈ హఠాత్ పరిణామానికి మళ్ళీ జరగకుండా ఉండాలి. విదేశీ శక్తులు దీని వెనుక ఉన్న మాట వాస్తవం. మరి ఎంత జాగ్రత్త తీసుకున్నా మరి ఈ రకంగా ఇలా జరగటం దురదృష్టం. ఏదైనా ప్రధాని నరేంద్ర మోడీ గారి సుస్థిర నాయకత్వంలో ఇటువంటి అరాచక శక్తుల ఆట ఆయన కట్టించగలరు.
దాని మీద ఆందోళన పంపిస్తున్నారు.
మన దేశం సుస్థిరంగా, శత్రు దుర్భేద్యంగా ఉండాలి అంటే yes, we have the right leadership here. ఆ లీడర్షిప్ కింద మనం డెఫినెట్గా సురక్షితంగానే ఉంటాం. బట్ దీని వెనక ఏ దేశం కుట్ర ఉందన్నది మనం అఫ్కోర్స్ తెలిసిపోతుంది, ఇవాళే తెలిసిపోతుంది. బట్ అబ్రప్ట్గా ముగిద్దాం, రేపు మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు వెళ్ళాలి పార్లమెంట్కి.